కాకినాడ రూరల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసిన కన్నబాబు. కాకినాడ రూరల్ మండలం Rayudupalem, Bapannadora colony, FCI colony, Janachaitanya కాలనీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. నిర్మాణం పూర్తయిన వాటర్ ట్యాంకులను రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ త్రాగునీటి సమస్యలను పరిష్కరించే విధంగా సుమారు 1 కోటి రూపాయలతో మంచినీటి ట్యాంకులను నిర్మించి ఇంటింటికి కుళాయిల ద్వారా త్రాగునీరు అందించేందుకు పనులు జరుగుతున్నాయని, నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ అన్ని విధాలా అభివృద్ధి చెందేలా పనులకు శ్రీకారం చుట్టి త్వరితగతిన పూర్తయ్యే విధంగా చేసి ప్రారంభిస్తున్నామని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ప్రతి గ్రామం అన్ని విధాలా అభివృద్ధి చెందేలా పాలన సాగిస్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ కటకంశెట్టి నారాయణ, లింగం రవి, జంగా గంగారెన్, జడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని పనులు కూడా పూర్తయి తాగునీరు అందే కార్యక్రమాలు జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్థానికంగా నాకు ఎప్పుడు మీ ఆశీర్వాదాలు ఉండాలని, మీ మద్దతు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లింగం రవి గారికి, అలాగే బీసీ కార్యదర్శి గిరీష్ గారికి, అలాగే మండల అధ్యక్షురాలు నల్ల రాణి గారికి, అలాగే బీసీ మరి యొక్క కార్యదర్శి మాచవరపు సత్యనారాయణ గారికి, అలాగే బీసీ దయచేసి అందరూ కూడా అలాగే మండల సేవాదళ అధ్యక్షులు మోకా కృష్ణరాజు గారు వారికి స్వాగతం. అలాగే యువజన విభాగం
రవి అనగారు ఒకసారి.
కన్నబాబు గారి నాయకత్వం, కన్నబాబు గారి నాయకత్వం.
రండి ఫాస్ట్గా.
డబ్బులంతా రేస్ చేయకండి.
అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు. పక్కన. రవి దగ్గర. నాని ఎలా చూడు.
చాలా
కంట్రీలు వెళ్ళిపోమన్నా ముందు.
చేస్తాయి.
కన్నబాబు గారు నమస్తే అండి.
నమస్కారం తల్లి.
హారతిచ్చి మీకు దండం పెట్టి గెలిపించాం. మాకు ట్రైన్ మట్టుకు రాలేదు. ఇటు వెళ్దామంటే ఇదంతా వాసన వాసన.
భలే చెప్పావమ్మా.
మాకు ట్రైన్ మట్టుకు రాలేదు. పెద్ద ట్రైన్ వచ్చింది, చిన్న ట్రైన్ రాలేదు అనమాట.
ఎక్కడ చిన్న ట్రైన్ కావాలి ఇది?
అది కొంచెం క్రాస్గా కొంచెం.
వెళ్ళండి డిఆర్డి వారు.
ఓకేనా?
Okay sir, okay
రా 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 డైరెక్టర్.
okay.
Okay sir. Sir ఏమవుతున్నాడు? Sir sir ఒకసారి
అది ఓకే అండి, అలా పట్టు. ఓకే
చాలా ప్రోగ్రామ్.
మీరు వదిలేండి.
పట్టుకోండి సార్, అలాగా.
రైట్,
అమ్మాయి రేటు
చాలు చాలు చాలా.
కొంచెం వెనక పక్కకి వెనకే వెనకే.
ఇలా ఉండండి, వ్యక్తిగా ఉండండి. వచ్చింది, వస్తుంది, బాగా వస్తుంది.
సార్ ఒక్కసారి, సార్ ఒక్కసారి, సార్ సార్ని చూడమని.
ఓకే.
Right, thank you.